సినీ సెలబ్రిటీలు స్టార్స్గా పిలువబడే వీళ్ళకి హ్యూజ్ స్టార్డమ్, ఫ్యాన్ ఫాలోయింగ్, ఎక్కడికి వెళ్ళినా అటెన్షను, లైమ్ లైట్లో కనిపిస్తూ వీళ్ళ లైఫ్ చాలా బాగుంటుంది. కాకపోతే ఇలాంటి వాటితో పాటు వీళ్ళకి కొన్ని అనుకోని తలనొప్పులు కూడా వాళ్ళు ఊహించకుండానే వస్తూ ఉంటాయి. అందులోనూ మరీ ముఖ్యంగా స్టార్స్ అవ్వడంతో వీళ్ళని రకరకాల ఓపెనింగ్స్ కంటూ బ్రాండ్ ప్రమోషన్స్ అంటూ పిలుస్తూ ఉంటారు. ఇక ఒక స్టార్ కనుక ఏదైనా బ్రాండ్ని ప్రమోట్ చేస్తూ ఒక యాడ్లో కనిపిస్తే ఇక ఆ బ్రాండ్ వాల్యూ అమాంతంగా ఎక్కడికో పెరిగిపోతుంది. కట్ చేస్తే పొరపాటున వీళ్ళు ప్రమోట్ చేసిన ఏ బ్రాండో, ఏ కంపెనీయో, మరే ఇతరదైన వ్యాపారమో, ఇంకే బిజినెస్ కనుక బోర్డు తిప్పేస్తే మళ్ళీ అది వీళ్ళ నెత్తికే వచ్చి చుట్టుకుంటుంది. ఆ స్టార్స్ ప్రమోట్ చేశారు కాబట్టే మేము కొన్నాము, ఇన్వెస్ట్ చేశాము, వాళ్ళ మొహాలు చూసే కొన్నాము, మోసపోయాము అంటూ ఉంటారు బాధితులు. నిజంగా స్టార్ సెలబ్రిటీస్ అవ్వడంతో వీళ్ళకి అన్ని రకాలుగా అన్ని విధాలుగా ఎప్పుడూ ఆలోచిస్తూ ఉండాలి. ఎందుకంటే వీళ్ళని కొన్ని లక్షల కళ్ళు భూతద్దంలో పెట్టి గమనిస్తూనే ఉంటారు వీళ్ళ ప్రతి కదలిక. ఇప్పుడు సరిగ్గా అలాంటి ఒక షాకింగ్ సంఘటనలోనే ఇరుక్కుని పోయింది మన స్టార్ హీరోయిన్ సమంత. అసలు ఏం జరిగింది అంటే మీకు ఒక విషయం చెప్తాను. ఈ రీసెంట్గా అంటే ఒక 2-3 ఏళ్ల క్రితం చూసుకున్నట్లయితే సినీ సెలబ్రిటీస్ అంటే నాగార్జున, కీర్తి సురేష్ మరియు సమంత మరియు అమల, ఇలా చాలామంది సినీ సెలబ్రిటీస్, స్పోర్ట్స్ స్టార్స్ ఇలా అందరూ కలిసి ఒక బ్రాండ్ని బాగా ప్రమోట్ చేశారు. అదేదో కాదు, ఈకో ఫ్రెండ్లీ సస్టైనబిలిటీ అంటూ సస్టైన్ కార్ట్ అంటూ ఓ కంపెనీని. ఇక ఈ సస్టైన్ కార్ట్ కంపెనీకి ప్రోడక్ట్స్ ఏంటి అంటే ఈకో ఫ్రెండ్లీ ప్రోడక్ట్స్. అవి గ్రాసరీస్ కావచ్చు, ఫుడ్ కావచ్చు, క్లోత్స్ కావచ్చు, మనం రోజు వాడుకునే వస్తువులు కావచ్చు. ఇవన్నీ ఈకో ఫ్రెండ్లీగా ఉండే ఐటమ్స్ అంటూ రకరకాలుగా బ్రాండ్ని బాగా ప్రమోట్ చేయడం. నిజానికి ఈ సస్టైన్ కార్ట్ అనే ఈ ఈకో ఫ్రెండ్లీ సస్టైనబిలిటీ కంపెనీని స్టార్ట్ చేసింది ఓ 23 ఏళ్ల కుర్రాడు. అతడి పేరు కాంతిదత్. చిన్నప్పటి నుంచే బిజినెస్ మ్యాన్ అవ్వాలని అతడి కోరిక, అతడి కుటుంబ నేపథ్యం కూడా అలాంటిదే. అలాంటి అతను 2021లో సస్టైన్ కార్ట్ అంటూ ఈకో ఫ్రెండ్లీ ప్రోడక్ట్స్ని పెట్టే కంపెనీని స్టార్ట్ చేశాడు. అయితే తన కంపెనీకి బాగా ప్రమోషన్స్ జరగాలి అంటే స్టార్ సెలబ్రిటీస్ గనక తన కంపెనీని ప్రమోట్ చేస్తే అదొక బ్రాండ్ ఎస్టాబ్లిష్ అవుతున్నదన్నది అతడి బిజినెస్ ఐడియా.
ఆ చిన్న సింపుల్ తెలివి కల ఐడియాను అతడు పట్టుకొని ఎంత దూరం వెళ్ళిపోయాడు అంటే, దేశ విదేశాల్లో సస్టైన్ కార్ట్కి చాలామంది సెలబ్రిటీస్ బ్రాండ్ని ప్రమోట్ చేస్తూ దాన్ని ఒక పెద్ద బ్రాండ్గా ఎస్టాబ్లిష్ చేశాడు. ఎప్పుడైతే ఇలా స్టార్ సెలబ్రిటీస్ అంటే నాగార్జున, కీర్తి సురేష్, కాజల్ అగర్వాల్ మరియు ఎప్పుడూ ముందుండే మన సమంత, అమలా గారు, స్పోర్ట్స్ స్టార్స్, ఇలా చాలామంది బాలీవుడ్ సెలబ్రిటీస్ కూడా ఈ సస్టైన్ కార్ట్ని బ్రాండ్ ప్రమోషన్గా ప్రమోట్ చేయడంతో ఈ కంపెనీ మీద చాలామంది బిజినెస్ మ్యాన్ల కన్ను పడింది. అంతే, దాంట్లో ఇన్వెస్ట్ చేస్తాము అంటూ చాలామంది ఇన్వెస్టర్స్ కూడా ముందుకు రావడం జరిగింది. అందులోనూ కాంతి దత్ చిన్నప్పటి నుంచి బిజినెస్ చేయాలన్న ఆలోచన, చిన్న వయసులోనే ఎంటర్ప్రెన్యూర్షిప్ స్కిల్స్ బాగా ఉండడంతో తన బ్రాండ్ ప్రమోషన్, తన బిజినెస్ స్ట్రాటజీస్తో ఇన్వెస్టర్స్ని చాలా బాగా కన్విన్స్ చేయగలిగాడు. ఎంతలా అంటే ఒకేసారి 500 క్రోర్స్ ఇన్వెస్ట్మెంట్ జరిగింది. ఏకంగా 2026లో కల్లా ఇండియాలోనే 6% మార్కెటింగ్ ఈ కామర్స్ షేర్ మన సస్టైన్ కార్ట్, తన సస్టైన్ కార్ట్దే అవుతుంది అని అప్పట్లోనే తన బ్రాండ్ లాంచింగ్ ప్రమోషన్ డే రోజే చెప్పేశాడు. అలా చాలామంది కీ ఇన్వెస్టర్స్ ఈ సస్టైన్ కార్ట్లో కొన్ని కోట్లు ఇన్వెస్ట్ చేశారు. అలాంటి వారిలో ఎప్పుడూ ముందుండే మన సినీ సెలబ్రిటీస్ కూడా, ముఖ్యంగా సమంత కూడా ఈ సస్టైన్ కార్ట్కి ప్రమోట్ చేయడం మాత్రమే కాదు, ఇన్వెస్ట్ చేసినట్లు కూడా తెలుస్తోంది కొన్ని కోట్లు. అయితే కొంతకాలం పాటు ఈ సస్టైన్ కార్ట్ దాని ఆపరేషన్స్ మెట్రోపాలిటన్ సిటీస్ అయిన హైదరాబాద్, ముంబై, బెంగళూరు వంటి సిటీస్లో మాత్రమే కాకుండా రకరకాల స్టోర్స్ని, రిటైల్ అవుట్లెట్స్ని ఓపెన్ చేసింది. మొదట్లో హైదరాబాద్లో సస్టైన్ కార్ట్ స్టార్ట్ చేసినప్పుడు ఈ సస్టైన్ కార్ట్ స్టోర్లో, రిటైల్ అవుట్లెట్లోని ప్రోడక్ట్స్ ఈకో ఫ్రెండ్లీ అవ్వడం వల్ల మిగతా ప్రోడక్ట్స్తో పోల్చుకుంటే చాలా కాస్ట్లీగా కూడా ఉన్నాయి అన్నారట. కాకపోతే సినీ సెలబ్రిటీస్ బ్రాండ్ ప్రమోషన్స్ అవ్వడం, అందులోనూ హై సొసైటీ లొకాలిటీలో స్టోర్స్ ఉండడంతో ఎవరూ ఆ కాస్ట్ గురించి పెద్దగా పట్టించుకోలేదు. కానీ రాను రాను ఈ సస్టైన్ కార్ట్ సేల్స్ బాగా తగ్గిపోవడం, మార్కెట్లో the product పెద్దగా పుంజుకోకపోవడం, అందులోనూ ఈ కంపెనీలో పనిచేసే ఎంప్లాయీస్ కూడా శాలరీస్ ఇవ్వలేని స్థితిలో పడిపోయారట. అంతే, కట్ చేస్తే ఇప్పుడు ఆ కంపెనీ బోర్డు ఎత్తేసింది. కాంతి దత్ ఇప్పుడు అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడా? అసలు ఎందుకు కంపెనీని క్లోజ్ చేయాల్సి వచ్చింది? ఇన్వెస్టర్ల పరిస్థితి ఏంటి? కంపెనీ ఎందుకు నష్టాల్లో ఉంది అన్న ప్రశ్నలకి కాంతిదత్ ఎక్కడా సమాధానం ఇవ్వలేదు. ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే ఈ కంపెనీలో ఎంతో మంది ఇన్వెస్టర్స్లో మన స్టార్ హీరోయిన్ సమంత కూడా కొన్ని కోట్లు ఇన్వెస్ట్ చేసినట్లుగా ఇప్పుడున్న సోషల్ మీడియా కథనాల ద్వారా వెలుగులోకి వస్తున్న వార్త. అలా స్టార్టప్ కంపెనీలో సస్టైన్ కార్ట్ అంటూ ఒకప్పుడు పెద్ద సెన్సేషన్ ని క్రియేట్ చేసి, పైగా టాప్ సినీ సెలబ్రిటీసే బ్రాండ్ ప్రమోటర్స్ అవ్వడంతో ఈ కంపెనీకి వచ్చిన హైప్ అంతా ఇంత కాదు. అక్రాస్ నేషన్ వైడ్ ఈ కంపెనీ గురించి మాట్లాడుకోవడం, కాంతి దత్ గురించి ఎన్నో రకరకాల interviews, ఓ star business entrepreneur, young సెలబ్రిటీగా మారిపోయాడు రాత్రికి రాత్రే.
అలాంటి కాంతిదత్ స్టార్ట్ చేసిన సస్టైన్ కార్ట్ ఇప్పుడు కంపెనీ బోర్డు ఎత్తేసిందని, కంపెనీకి సంబంధించిన వాళ్ళు ఎవరూ రెస్పాండ్ అవ్వట్లేదు, కాంతిదత్ కూడా అజ్ఞాతంలో ఉన్నాడు అంటూ ఇన్వెస్టర్స్ మోసపోయాము అంటూ రకరకాల వార్తలు వస్తున్న నేపథ్యంలోనే అనుకోని విధంగా, ఊహించని విధంగా ఇన్వెస్టర్స్లో సమంత గారు కూడా ఒకరవ్వడం, ఆవిడ పెట్టుబడి పెట్టిన కొన్ని కోట్లు నష్టపోయినట్లుగా ఇప్పుడు సోషల్ మీడియా కథనాల ద్వారా వెలుగులోకి వచ్చిన ఈ వార్త నెట్టింట్లో ఓ హాట్ టాపిక్గా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.